హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే ప్రజలకి ఇప్పుడు కాసేపటి క్రితమే రేషన్ కార్డుకి సంబంధించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ న్యూస్కు సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియోస్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డుకి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మనకి న్యూస్ చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డు జారీకి ఇంకా విధి విధానాలు ఖరారు కాలేదని మంత్రి శ్రీధర్ బాబు అయితే తెలిపారు. కొత్త రేషన్ కార్డుల విధి విధానాలు కాలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వ రేషన్ కార్డులపై నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, కొత్తవి జారీ చేయదని ఫైర్ అయ్యారు. సో చేయలేదని ఫైర్ అయ్యారు. ఈ నెల 20 నుంచి ప్రారంభమయ్యే ప్రజాపాలనలో 6 గ్యారంటీల కోసం వచ్చే ప్రజల నుంచి దరఖాస్తులు క్షుణ్ణంగా పరిశీలిస్తామని మంత్రి చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లు కావాలనుకుంటే దరఖాస్తు చేసుకుంటే అర్హులను గుర్తిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఓవరాల్గా అయితే ఈ నెల 6 నుంచి ఈ నెల 28 నుంచి వచ్చే నెల 6 వరకు అన్ని గ్యారంటీలను వీళ్ళు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అంటే మనకి ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలకి ఒకే అప్లికేషన్ తీసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తాము. అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్కి అయితే విధి విధానాలు ఖరారు అయితే కాలేదు. అందుకనే రేషన్ కార్డ్స్పై కొంచెం సమయం పట్టే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది అప్లై చేసుకోవడానికి. అంటే ఏమంటే ఇవ్వకపోతుండొచ్చు మేబీ. అర్హులను అయితే ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మీకు కావాలనుకుంటే ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. సో రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఇందిరమ్మ ఇళ్ళని అప్లై చేసుకునే వెసులుబాటు అయితే కల్పించబోతున్నారు. సో ప్రస్తుతం తెలంగాణలో అయితే 90 ల్యాక్స్ రేషన్ కార్డ్స్ అయితే ఉన్నాయి. ఇందులో సుమారు ఒక 20 ల్యాక్స్ రేషన్ కార్డ్స్ అయితే తీసేసే అవకాశం ఉంది. దాంతోపాటు మళ్ళీ ఒక 10 ల్యాక్స్ రేషన్ కార్డ్స్ తీసేస్తే ఇంకొక 30 ల్యాక్స్ కొత్త రేషన్ కార్డ్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. దీన్ని బట్టి సుమారు కోటి కోటి 10 లక్షల కొత్త రేషన్ కార్డ్స్ అయితే మొత్తం అన్ని కలుపుకొని రేషన్ కార్డ్స్ తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. 6 గ్యారంటీలకి ఒకే అప్లికేషన్ అయితే ఉంటుంది. గతంలో అయితే చెప్పారు కదా, అంటే దీంట్లో మనకి 2500 రూపాయల నెలకి, అదేవిధంగా 500 రూపాయల గ్యాసు, 200 యూనిట్లు, అదేవిధంగా రైతు బంధు, ఇట్లా ప్రతిదీ కూడా ఫ్రీ టికెట్స్, ఇవన్నీ కూడా బస్ టికెట్స్ కానీ ఇవన్నీ కూడా ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తారు. ఆల్రెడీ కొన్ని ఇంప్లిమెంట్ అయ్యాయి. బట్ ఈ నెల 28 నుంచి అయితే ఇంకో 2 గ్యారంటీలు అయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవ్వబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.